Welcome to K T V news. Kadapa జిల్లా jammalamadugu కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆలోచన విధానాన్ని వెంటనే ఉపసంహరించుకునేలా మంచి బుద్ధి ప్రసాదించాలని jammalamadugu పట్టణంలోని గూడు మస్తాన్ వల్లి స్వామి దర్గా యందు నూట పదహారు టెంకాయలు కొట్టి వైఎస్ఆర్ పార్టీ మైనారిటీ నాయకులు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పొన్నపురెడ్డి రామసుబ్బారెడ్డి పాల్గొన్నారు. అనంతరం రచ్చబండ కార్యక్రమంలో పాల్గొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ పార్టీ కోటి సంతకాల సేకరణ పోస్టర్ని ఆవిష్కరించిన ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఎందరో సీఎంలు ఉన్నప్పుడు తీసుకొచ్చారనే తప్ప వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్ల పరిపాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిది అన్నారు.
ఏమైతుంది, పేదవాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే డబ్బు కట్టాల్సి వస్తుంది. మీరు హాస్పిటల్ మెడికల్ కాలేజ్ అంటే పెద్ద హాస్పిటల్ వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్కు పోవాల్సిన అవసరం లే, మన పులివెందుల హాస్పిటల్ వస్తే దగ్గరలో ఇక్కడే పోయి వైద్యం చేసుకోవచ్చు. సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు కూడా ఉంటారు, పెద్ద పెద్ద డాక్టర్లు మెడికల్ కాలేజ్ వచ్చే. అలాంటి వైద్యాన్ని కూడా దూరం చేస్తూ వాళ్ళు తీసుకున్న నిర్ణయం పేద ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తుంది. కాబట్టి దాన్ని వ్యతిరేకించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రభుత్వ పరంగా చేయాలని నిర్ణయం తీసుకొని కాలేజీలు ఏర్పాటు చేసినారో ఆ విధంగా చేయాలని ప్రజల అందరం కూడా పోరాటం చేసేదానికి, మళ్ళా ప్రభుత్వం తరపున ఎన్ని కట్టాలని పోరాటం చేసేదానికి ఇక్కడ సమావేశమైన పార్టీ పిలుపు మేరకు ఇక్కడ ఒకటో వార్డు కౌన్సిలర్ నూర్జహాన్ గారు కానీ, అదేవిధంగా రెండో వార్డు జానీ గారు, అదేవిధంగా పదిహేడో వార్డు షామీర్ కానీ, పద్దెనిమిదో వార్డు గౌరీ గారు కానీ, మిగతా ఈ వార్డులలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు, పట్టణ అధ్యక్షులు మహేష్ రెడ్డి గారు, మిగతా వార్డులలో కూడా ప్రతి వార్డు నుంచి వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వచ్చినారు. ఈ పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ ఎక్కువ మహిళలు వచ్చినారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.
కట్టే కాలేజీలను యాభై ఎకరాల స్థలాల్లో పదిహేడు కాలేజీలు అన్ని కూడా స్టార్ట్ అయినాయి, వివిధ దశలు ఉన్నాయి, కొన్ని ఆల్రెడీ క్లాసెస్ జరుగుతా ఉన్నాయి. వచ్చిన ఈ దేశ చరిత్రలో యాభై మెడికల్ సీట్లు వస్తే వద్దని చెప్పినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎక్కడ ఎవరు వద్దన్నారు, మెడికల్ సీట్లు కావాలంటారు తప్ప వచ్చిన సీట్లు వద్దని చెప్పే పరిస్థితి లేదు. అంటే డబ్బులు లేవని చెప్పి అధికారం వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పూర్తి చేసింటే ఇంకా కాలేజీలన్నీ పూర్తి అయ్యేటి, మిగతా కాలేజీలు డబ్బు పెట్టి. అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో పదిహేడు మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలని సంకల్పించి రెండు వేల కోట్ల పైన ఖర్చు చేసినారు. దాదాపు పద్దెనిమిది వందల కోట్ల వరకు బిల్లులు కూడా పేమెంట్ చేశారు. అన్ని పూర్తయినాయి. మిగతా కాలేజీలు కూడా డబ్బుకి ఇబ్బంది లేకుండా నాబార్డుతో టైఅప్ చేసి మిగతా కాలేజీలు పూర్తి చేసేదానికి కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే ప్రభుత్వం దగ్గర ఆరు వేల కోట్లు రెండు సంవత్సరాల్లో, సంవత్సరానికి మూడు వేల కోట్లు ఖర్చు పెడితే ఇవన్నీ అయిపోతాయి. ఈ పాటికి సుమారుగా అయిపోయేటి అన్ని కూడా ఖర్చు పెట్టకుండా అన్ని పనులు చేయొద్దని ఆపండి అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చి కాలేజీలన్నీ కూడా పీపీపీపీ మోడ్ కింద టెండర్లు పిలిచి ప్రైవేటు వ్యక్తులకు అమ్మే కార్యక్రమాన్ని పెట్టినారు. అంటే ఇది అమ్మడం కాదు, ప్రైవేటు వాళ్ళు చేస్తారు. ప్రభుత్వం డబ్బులే, ప్రజల డబ్బులే, ప్రభుత్వమే ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టలేకపోతే ప్రైవేటు వ్యక్తులు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఉచితంగా పిల్లల్ని చేర్చుకొని చదువు చెప్తారా? ఉచితంగా వైద్యం చేస్తారా? సూపర్ స్పెషాలిటీ వైద్యం చేయరు కదా. ఆరు వేల కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టి ప్రతి సంవత్సరం మళ్ళా వందల కోట్లు మెయింటెనెన్స్ పెట్టి వాళ్ళు మెయింటైన్ చేసి ఉచితంగా వైద్యం అందించేది సాధ్యం కాదు. ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే రెండు మూడు అంతలు దాన్ని సంపాదించేదానికే చూస్తారు తప్ప మెడికల్ సీట్లు కొనాల్సిన పరిస్థితి. వైద్యం కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది మూడు వందల పడకలతో. పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా ప్రతి జిల్లాకు వస్తారు, మారుమూల ప్రాంతం. అలాంటి నిన్న చూసాము, మన్యం జిల్లాలో నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ వస్తే మెడికల్ కాలేజ్తో పాటు ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. అక్కడ ఒక ఒక హాస్టల్లో పేద విద్యార్థులు, ఎస్టీ పిల్లలు నూట డెబ్బై మంది తాగేదానికి మంచినీరు కూడా మంచి మంచినీరు ఇవ్వకపోవడం వల్ల, కంటామినేషన్ కావడం వల్ల ఇద్దరు చనిపోయారు పిల్లలు. మిగతా వాళ్ళందరినీ కూడా ఆరోగ్యం పాడైపోయి అక్కడ వైద్యం చేసేదానికి దిక్కు లేక వైజాగ్ తీసుకుపోవాల్సిన పరిస్థితి, రెండు వందల కిలోమీటర్లు. అదే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన కాలేజీని మధ్యలో ఆపేసినారు స్పీకర్ గారు ఉన్నటువంటి నియోజకవర్గంలో. అది పూర్తి చేసింటే ఈ పాటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పూర్తి అవుతుంది. పూర్తి అయితే ఆ విద్యార్థులందరూ కూడా ఉచితంగా అక్కడే వైద్యం చేసేవాళ్ళు, పిల్లలు చనిపోయే వాళ్ళు కాదు.
అలాంటి కాలేజీలను కూడా అమ్మేస్తూ సొమ్ము చేసుకునే కార్యక్రమానికి వ్యతిరేకంగా ఈ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వమే నిర్వహించాలా? ఈరోజు లక్షల కోట్లు, ఈరోజు రెండు లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పు చేసినారు. తల్లికి వందనం లేదు, గ్యాస్ అన్నారు, గ్యాస్ మాటలే చెప్పినారు. ఈ విధంగా యాభై ఏళ్లకు పెన్షన్ అన్నారు, పెన్షన్ లేదు. ఏ ఒక్క పథకం కూడా వేయకుండా ఎంత దుర్మార్గంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్ని పథకాలు ఇచ్చేసినాం, ఎవడన్నా మాట్లాడితే కనుక కేసులు పెడతామనే విధంగా బెదిరింపులు. ఒక్క పథకం వేయకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి చాలా దుర్మార్గంగా అబద్ధాలు చెప్తూ తప్పు చేసినారు. ఓట్ల కోసం అధికారం కోసం గడ్డి తిని చేయరాని సాధ్యం కాని హామీలన్నీ మీకు తెలిసినా కూడా చేసినారు. చేసి చేసిన తర్వాత అయినా మేము ఇది చేయలేం, ఓట్ల కోసం మోసం చేసినాం, తప్పయిందని చెప్పాల్సింది పోయి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఇంకా ప్రజలను మోసం చేసే విధంగా చెప్తున్నారు. రెండోది ఏం చెప్తున్నారు? అయ్యా జగన్మోహన్ రెడ్డి పదమూడు లక్షల కోట్లు అప్పు చేసినాడని ప్రజలకు రోజు ఆంధ్రజ్యోతి గాని ఈనాడు గాని విలువలు మర్చిపోయి ఛానల్ గాని తెలుగుదేశం పార్టీ కూటమి సోషల్ మీడియా ఏం చెప్పినారు? పవన్ కళ్యాణ్ పదమూడు లక్షల కోట్లు అప్పు చేసినారు అంటే పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేసినాడని చెప్తా వచ్చినారు రాష్ట్రం దివాలైంది. వాస్తవం ఏంటి? నిన్న బడ్జెట్ లో పెట్టిన ప్రకారం ఆరున్నర లక్షల కోట్ల అప్పు. అది జగన్మోహన్ రెడ్డి చేసినాడా? కాదు. రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి లక్ష ఇరవై వేల కోట్ల అప్పు వచ్చింది. రాష్ట్రం విడిపోయినాక చంద్రబాబు నాయుడు కూడా మూడు కోట్ల పై మూడు లక్షల కోట్ల పైన అప్పు చేసినాడు. ఆ ఆరున్నర లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేసిందంతా మూడు లక్షల ముప్పై కోట్లే. దాన్ని పద్మూడు లక్షల కోట్లు ఆయనే చేసినట్టు ఈ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ప్రజల్లో తప్పుడు ప్రచారం చేసినారు.
జానన్నా కొంచెం వెనక్కి జరుగు.
ఇవాళ
पीछे गामा जरा इधर।
రాని.